సీరియల్ నటి ఐశ్వర్య పిస్సే. నా పేరు మీనాక్షి సీరియల్లో ఓ చిన్న క్యారెక్టర్ ద్వారా మనందరికీ పరిచయమైన ఐశ్వర్య అగ్నిసాక్షి సీరియల్తో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకుంది. గౌరీ గడుసుది తెలుగు రాష్ట్రాలకి తెలుసది అనే మాట ఈ సీరియల్తో బాగా పాపులర్ అయింది. అగ్నిసాక్షిలో గౌరీ క్యారెక్టర్తోనే కాకుండా మరో క్యారెక్టర్లో కూడా యాక్ట్ చేసి రెండింటితో కూడా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఆ తర్వాత కస్తూరి, ముక్కుపుడక వంటి సీరియల్స్లో నటించినప్పటికీ పెద్దగా ఐశ్వర్యకి గుర్తింపు అయితే రాలేదు. భర్త హరివినయ్తో కలిసి డాన్స్ ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేసింది. సీరియల్ నటి నవ్యస్వామి బ్రదర్ అయిన హరివినయ్ని పెళ్లి చేసుకున్న ఐశ్వర్య హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంది. అయితే ఐశ్వర్య నటించిన అగ్నిసాక్షి సీరియల్ కంప్లీట్ అయి కొన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ అందులో గౌరీ శంకర్ల పేరుని అంటే అర్జున్ ఐశ్వర్యాల పేరుని మిస్ అవుతున్నాము అంటూ ఫ్యాన్స్ ఇప్పటికి కూడా కామెంట్స్ చేస్తారు. అగ్నిసాక్షి మళ్ళీ టెలికాస్ట్ చేయండి లేదా అగ్నిసాక్షి టూ పేరుతో మరో సీరియల్ అయినా తీయండి, వీరి పేరుని మిస్ అవుతున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. అందరి అభిమానుల కోసం గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు అర్జున్ ఐశ్వర్యాలు. ఈసారి కూడా మనందరినీ అలరించడానికి సిద్ధమయ్యారు. అయితే అగ్నిసాక్షి అనే పేరే కానీ సీరియల్ అయితే కాదు. హాట్ స్టార్ లో త్వరలో అగ్నిసాక్షి వెబ్ సిరీస్ రాబోతోంది. ఈ వెబ్ సిరీస్ లో అర్జున్ ఐశ్వర్యాలు యాక్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పోస్టర్ లుక్ ని అర్జున్ ఐశ్వర్య షేర్ చేసుకుంటూ మమ్మల్ని చూడడానికి మళ్ళీ రెడీ అవ్వండి, కొత్త జీవితం కొత్త కథ అంటూ షేర్ చేసుకున్నారు. ఈ విషయం తెలిసిన అగ్నిసాక్షి అర్జున్ ఐశ్వర్యాల అభిమానులు అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. సూపర్, మేం వెయిటింగ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.